ఓం నమ శివాయ. అందరికీ శుభోదయం. Welcome to Radha's inventory. ఈరోజు కార్తీక పురాణం ఇరవై ఎనిమిదవ అధ్యాయము. దూర్వాసునికి అంబరీషుడు ఆతిథ్యం ఇచ్చుట. తనను కాపాడమని ప్రార్థిస్తున్న దూర్వాస మహర్షికి అంబరీషుడు నమస్కరించి, మునీంద్ర, నన్ను మన్నించండి. నా అతిథిగా మళ్ళీ మీరు నా ఇంటికి రావటం నాకు ఆనందదాయకం. నా వలన మీకు కలిగిన కష్టానికి నన్ను క్షమించండి. సమస్త ప్రపంచాలని భయపెట్టగల మీకు భయం ఏమిటి? ఆ కారణంగా నన్ను కాపాడడానికి వచ్చిన దయాస్వరూపులు మీరు. మీ పట్ల నాకు గల గౌరవంతోనే మీకు ఆతిథ్యాన్ని ఇవ్వటానికి ఆహ్వానం పలుకుతున్నాను. నా ఆతిథ్యాన్ని స్వీకరించి నన్ను, నా వంశాన్ని కృతార్థం చేయండి. మొట్టమొదట కోపంతో నన్ను శపించిన మళ్ళీ నా ఇంటికి విచ్చేశారు. నేను ధన్యుడినయ్యాను. మీ కారణంగా శ్రీ మహావిష్ణువుని చూసే అదృష్టాన్ని, ఆయన అభిమానాన్ని పొందే భాగ్యాన్ని పొందగలిగాను. ఓ పుణ్యపురుష, పునర్జన్మలనేవి లేకుండా శ్రీహరి సన్నిధిని పొందే భాగ్యం కలిగే విధంగా అనుగ్రహించి ఆశీర్వదించండి అంటూ పరిపరి విధాల వినయాన్ని కనబర్చి తనతో భోజనానికి పిలిచాడు. అప్పుడు దూర్వాసుడు అంబరీషుని కౌగులించుకొని, ఎవరు ప్రాణాలను కాపాడుతారో, ఎవరు శత్రువులకైనా ఉపకారం చేస్తారో అటువంటి వాళ్ళు తండ్రితో సమానులు. నువ్వు నాకు తండ్రి వంటి వాడివి. వయస్సులో నేను నీకంటే పెద్దవాడిని, బ్రాహ్మణుడను. అయినా నేను నీకు నమస్కరించకూడదు. నీకు ఆయుక్షీణం కలిగించే పని చేయకూడదు. నేను నీ మనసుకి కష్టం కలిగించినందుకు నన్ను భగవంతుడు శిక్షించాడు. నాకు తగిన ప్రాయశ్చిత్తం జరిగింది. నీ పట్ల నా దురహంకారం కారణంగా కలిగిన ఆపద నుండి నన్ను రక్షించడానికి నువ్వే నాకు దిక్కువైనావు అని చెప్పి తన ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. సర్వజ్ఞుడైన దూర్వాసుడు పరమ దయాళుడు, కర్మిష్టి. ద్వాదశి పారాయణ మహత్యాన్ని అంబరీషునికి విష్ణు భక్తిని పరీక్షించి మరీ నిరూపించిన విఘ్నుడు. కార్తీక మాసంలో ద్వాదశి వ్రతం సమస్త యజ్ఞాన్ని, యజ్ఞ ఫలాన్ని కలుగజేస్తుంది. సకల పాపాలు నశించడంతో పాటుగా ఉత్తమ లోకప్రాప్తి కలుగుతుంది అని అగస్త్యుడు అత్రి మహర్షికి వివరించేవాడని వశిష్ఠుడు జనక మహారాజుకు వివరంగా చెప్పాడు. ప్రాణరక్షణ చేసిన వాడిని, ఆపదలో ఆదుకున్నవాడిని ఎన్నడూ మరవకుండా వారికి కృతజ్ఞులై ఉండాలని దూర్వాస మహర్షి సూచిస్తున్నాడు. శత్రువుపై కూడా పగ ద్వేషాలను పెంచుకోకుండా ఆదరించాలని అంబరీషుడు సూచిస్తున్నాడు. జరిగిన జరుగుతున్న ప్రతి సంఘటనను దైవ నిర్ణయంగా భావించాలి. వాటిలోని మంచి మాత్రమే స్వీకరించాలని అంబరీషుని కథ మనకు తెలియచేస్తుంది. ఇరవై ఎనిమిదవ రోజు పారాయణము సమాప్తము. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. భగవద్గీత పదవ అధ్యాయం విభూతి యోగం నాలుగు ఐదు శ్లోకాలు. బుద్ధిర్జ్ఞాన సమ్మోహ క్షమా సత్యం దమః శమః సుఖదుఖం భవభావో భయం చాభయమేవ చ అహింస సమతా తుష్టిః తపోదానం యశో యశః భవంతి భావభూతానాం మత్త ఏవ పృథగ్ విధాః. నిశ్చయాత్మక శక్తి, యథార్థ జ్ఞానము, మోహరాహిత్యము, క్షమ, సత్యము, దమము, శమము, సుఖ దుఃఖములు, ఉత్పత్తి ప్రళయములు, భయము, అభయము, అహింస, సమత, సంతోషము, తపస్సు, దానము, కీర్తి, అపకీర్తి అనునవి ప్రాణులు వివిధ భావములు. ఇవి అన్నియును నా వలనే కలుగును. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.